నిన్నటి నుంచి మొన్నటి నుంచి సింగపూర్ అయితే రాదు, సింగపూర్ నో చెప్పేసింది. దానికి ముఖ్యమైన కారణం ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు అనుసరిస్తున్న టర్మ్స్ వాళ్ళకి నచ్చలేదనేది ఒకటి కావచ్చు. రెండవది మళ్ళీ ఈయనే కొనసాగుతారా లేదా అనేది వాళ్ళకి సందేహాలని మొదట్లో అనేవాళ్ళు ఆయనే. మూడోది బహుశా కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి భరోసా ఇవ్వలేదని నేను భావిస్తాను. మోదీ ప్రభుత్వం మేము అండగా ఉంటాము, మీరు రండి అని కనుక సింగపూర్కు చెప్పుంటే వాళ్ళు రాకపోవడం అనేది ఎందుకు జరుగుతుంది? కాబట్టి నా ఉద్దేశంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం కూడా సింగపూర్కు చంద్రబాబు తరఫున భరోసా ఇవ్వడానికి సిద్ధపడలేదు. దానికి మరి ఈయన ఏం పెట్టారో మనకు తెలీదు. ఈ సమయంలో అమరావతిలో మళ్ళీ మొన్న వర్షాలు, నీళ్ళు ఎక్కువ వచ్చాయి, నీళ్ళు అయితే వచ్చాయి, మొత్తం మునిగిపోయింది అని వైసీపీ వాళ్ళు చెప్పేటంత కాకపోయినా సమస్య అయితే ఉంది, పరిష్కారం చేసుకోవాలి. ఈ సమయంలో రెండు రోజుల నుంచి ఛానల్స్లో మీడియాలో ఒక వార్త కనిపిస్తుంది, సింగపూర్ స్థానంలో వియత్నాం వస్తూ ఉంది అని. సింగపూర్కు వియత్నాంకు స్వభావంలో తేడా ఉన్నమాట నిజమే, కానీ ఈ వచ్చేది సింగ వియత్నాం ప్రభుత్వం లాగా కనబడదు. వియత్నాంలో విన్ అనే కంపెనీ ఒకటి, అది ప్రైవేట్ కంపెనీయే. ప్రైవేట్ కంపెనీతో మాట్లాడారు. ఆ ప్రైవేట్ కంపెనీ కొద్ది రోజుల కిందట వచ్చి ఢిల్లీలో, ఏపీ తెలంగాణలో కూడా మేము భాగస్వామ్యం వహిస్తామని వాళ్ళు మాట్లాడి వెళ్ళారు. కానీ నేను పరిశీలించాను ఈ వార్తలు వచ్చాక, అందులో స్పెసిఫిక్గా అమరావతి పేరు లేదు. మరి మొత్తం ఒప్పందాలు ఇది కూడా కలుపుతారా అధికారికంగా? నేను అన్ని వెబ్సైట్స్ చూసినా ఈ వియత్నాం కంపెనీ వస్తుందన్న వార్త ఇంకా స్పష్టత లేదు. కానీ ఫ్లోటింగ్, దాన్ని ఫ్లోట్ చేస్తున్నారా, లీక్ చేస్తున్నారా, లేకపోతే రాయబారాలు జరుగుతున్నాయా నాకు తెలియదు. కానీ వచ్చినా అది ప్రభుత్వంలా లేదు, అది ఒక ప్రైవేట్ కంపెనీ మాత్రమే అని మనం భావించాల్సి వస్తుంది. సింగపూర్లో కూడా ప్రైవేట్ కంపెనీయే, కాకపోతే ప్రభుత్వం కూడా కొంచెం మద్దతుగా ఉంది.
అవును.
వియత్నాం విషయం ఏం జరుగుతుందో, వీళ్ళు ఏమి ఈ నిబంధనలు ఒప్పందాలు ఎలా ఉంటాయో మనకు తెలియదు. కానీ అదే జరిగితే పెద్దదే. కానీ ఇంకోటి కదా, ఒప్పందమే కుదురుంటే ప్రభుత్వం చెప్తుంది. ఈ ప్రతి విషయంలో ఇదే వర్మ, లీకులు షాకులు తప్ప ఫ్యాక్ట్స్ ఏంటి, సత్యాలు ఏంటి ఎందుకు చెప్పరు? మూడు రోజుల నుంచి మీడియాలో ఇవి ప ప్రదర్శనలు చేస్తూ ఉంటే అది కాదు ఇది అని ఎందుకు చెప్పదు ప్రభుత్వం? అర్థమే కాదు. కావాలని చెప్ చేస్తారా తెలీదు.
సార్, పవన్ కళ్యాణ్ గారిపై కొత్త కేసు, హైకోర్టులో వాడి వేడి వాదనలు అని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యం.
ఇది సినిమాల గురించి.
సినిమా
ఓకే ఓకే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ సినిమాల్లో నటించడం అన్నది అధికార దుర్వినియోగం, కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు ఒక విధంగా, అంటే ప్రయోజనాల ఘర్షణ అని ఒక కేసు ఐఏఎస్ ఆఫీసర్గా మా మాజీ అనుకుంటా విజయ్ కుమార్ అని ఆయన వేశారట.
మంత్రిగా ఉండి
అది హైకోర్టులో ఈరోజు వచ్చిందన్నారు. పూర్తి వివరాలు మనం ఇంకా చూడాలి. కానీ ఇక్కడ ఒక కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని చెప్పడానికి లేదు, ఎందుకంటే అదేమో అనధికారికం కదా, ప్రభుత్వం దగ్గర పని కాదు. కానీ సమస్య అయితే ఒకటి ఎక్కడ వస్తుందంటే, నేను కూడా చెప్పాను, ఒక ఒక డాక్టరు ఆయన మంత్రిగా ఉన్న ప్రాక్టీస్ చేయొచ్చు, ఒక పాటగాడు పాట పాడవచ్చు, అలాగే ఒక నటుడు నటించవచ్చు, కానీ అది పూర్తిగా అధికార యంత్రాంగంతో వీటితో సంబంధం లేని వ్యవహారం అయి ఉండాలి. ఓ ప్రైవేట్ కంపెనీ, ఒక ఉదాహరణకు office of profit from government.